ఇగో దీక్షిత, నువ్వేంది ఆరోహణ క్రమం తక్కువ నుంచి ఎక్కువకు చూసుకో, అన్ని వందల స్థానాలు చూసుకొని రాసేయి. గుడ్. రాజేష్, నువ్వు అవరోహణ నాన్న, ఎక్కువ నుంచి తక్కువకు. ఏం చూసుకుంటావు నువ్వు కూడా? అన్ని మూడు అంకెలు ఉన్నాయి కాబట్టి వందల స్థానాలు చూసుకో. రైట్. విజయ్, నువ్వు విస్తరణ రూపం నాన్న రాసే, నీకు తెలుసు కదా విస్తరణ విస్తరణ రూపం రాయ్.
చాలు అట్టు దూరమైంది.
వాళ్ళు రాస్తారు కదా.
చాలా అయిపోయింది చూడు.
ఏ చూద్దాం. టూ సెవెంటీ వన్ త్రీ. నువ్వు అంకెలు చదువు, అవి సంఖ్యలు చదువు, ఏలు పెట్టి చదువు, ఏలు పెట్టి చదువు నాన్న.
రెండు వందల డెబ్బై ఒకటి, రెండు వందల డెబ్బై ఒకటి, మూడు వందల ఎనభై ఏడు, నాలుగు వందల ఎన ఎనభై మూడు, ఐదు వందల ఎనభై రెండు, ఆరు వందల ఎనభై ఒకటి.
వెరీ గుడ్ నాన్న, వెల్ డన్ బేటా, well done, very good. Vaibhav, నువ్వు ఇది విస్తరణ రూపం రాయి బేటా. ఎన్ని రాయి?
రాసిన
ఎనిమిది వందల పదికి రాయి. ఇప్పుడు రాయి. ఎనిమిది వందల స్థానంలో ఉంది కాబట్టి దాని విలువ ఎంత?
ఎనిమిది వందలు
గుడ్. ఒకటి పదుల స్థానంలో ఉంది కాబట్టి దాని విలువ ఎంత?
పది
వెరీ గుడ్. సున్నా ఒకట్ల స్థానంలో ఉంది కాబట్టి దాని విలువ ఎంత?
Zero.
Zero. Very good. ఆ పైది కూడా చెయ్యి. ఏడు అది ఎంత అయింది అది?
ఏడు వందలు
ఏడు స్థానం విలువ. ఓకే. నెక్స్ట్ పదుల స్థానంలో ఏముంది?
సున్నా.
సున్నా స్థానం విలువ ఎంత అవుతుంది?
సున్నా
సున్నా. రాయ్
సున్నా సున్నా
రాయి సున్నా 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 రాసినా సరే, ఒక సున్నా రాసినా సరే. గుడ్. ఒక సున్నా చాలు, ఒక సున్నా చాలు బేటా. ఒకట్ల స్థానంలో ఏముంది?
సున్నా
మరి దాని విలువ ఏంది?
సున్నా.
వెరీ గుడ్, right, well done beta, well done.
ఆరు.
రాజేష్, ఆరో అవరోహణ క్రమం బేటా రాయ్. పెద్దదాని నుంచి చిన్నదానికి వందల స్థానాలు చూసుకో.
రెండు చేతులు పెట్టుంట్రా.
గుడ్, రాసాయి. Very good, very good. చదువు అంకెలు, సంఖ్యలు చదువు అవి.
ఆరు వందల నలభై ఏడు, ఐదు వందల ఇరవై మూడు, నాలుగు వందల పన్నెండు, నాలుగు వందల పన్నెండు, మూడు వందల నలభై రెండు, ఒక ఒక వంద ఒక వంద ఏడు ఇరవై ఏడు.
గుడ్. అక్కడ ఏలు పెట్టి చదువు. ఇరవై. గుడ్, వెరీ గుడ్ నాన్న, వెల్ డన్ బేటా.
మనకి
అందరు కరెక్టే చేసారు బేటా.
నేను ఇప్పుడు ఇది చేయాలి కదా.